హాయ్ ఫ్రెండ్స్, అయోధ్యలో రామజన్మ భూమికి సంబంధించిన చారిత్రాత్మక వాస్తవాలు మరియు విశేషాలు తెలిపే టైమ్ capsuleను ఆలయ నిర్మాణ స్థలి కింద సుమారు రెండు వేల అడుగు లోతున ఉంచనున్నారు. దీనివల్ల భవిష్యత్తులో ఎలాంటి వివాదాలు తలెత్తదని రామజన్మ భూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యుడు కామేశ్వర్ చౌపాల్ తెలిపారు. అయితే రామ జన్మభూమి విషయంలో ఇదివరకు ఏర్పడిన వివాదాలు ఇకపై భవిష్యత్తులోనూ మళ్ళీ ఏర్పడకూడదనే ఉద్దేశంతో రామాలయ నిర్మాణానికి ఏర్పాటు చేస్తున్న రామ్ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టు ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. అదే టైమ్ capsule. అవును, రామమందిరం స్థలం అడుగున దాదాపు రెండు వేల ఫీట్ల అడుగున లోతులో ఓ టైమ్ capsule పెట్టాలని నిర్ణయించుకున్నది. టైమ్ capsule అంటే ఏంటో తెలుసుకోవడానికి ముందుగా అసలు ఇప్పుడు ఈ టైమ్ capsule ఎందుకు తెరపైకి వచ్చిందో ఓసారి తెలుసుకుందాం. అయితే అయోధ్యలో రామమందిరం నిర్మాణం కోసం ఆగస్టు ఐదున భూమి పూజ చేయడం జరిగింది. అసలు రామ జన్మభూమిలో రామమందిరం నిర్మాణం కోసం ఇప్పటి వరకు ఆలస్యం కావడానికి అక్కడ స్థల వివాదమే కారణమని సంగతి కూడా అందరికీ తెలిసిందే. కానీ కొన్ని దశాబ్దాలుగా తరబడి అయోధ్య స్థల వివాదం సుప్రీంకోర్టు తీర్పుతో ఇటీవలే కొలిక్కి వచ్చిందని నేపథ్యంలో ఇప్పుడు అయోధ్యలో రామమందిరం నిర్మాణం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే రామ జన్మభూమి అయిన విషయంలో ఇదివరకు ఎప్పటికీ వివాదాలు ఇకపై భవిష్యత్తులో మళ్ళీ ఏర్పడకూడదనే ఉద్దేశంతో రామాలయం నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తున్న రామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్టు ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే టైమ్ capsuleను. అవును, అయితే రామమందిరం స్థలం అడుగున దాదాపు రెండు వేల ఫీట్ల అడుగున లోతులో ఓ టైమ్ capsuleను పెట్టాలని నిర్ణయించుకున్నది.